అంటే మనకి లాస్ట్ ఇయర్ నేను ఆగస్టులో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఎమ్మటే మనకి గుంటూరులో కానీ తర్వాత విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్, బుడమేరు ముఖ్యంగా అక్కడ దాదాపు 15 రోజులు వర్క్ చేయటం జరిగింది. ముఖ్యంగా టౌన్లో ఎందుకు ఈ వాటర్ అంతా ఇళ్ళల్లోకి వస్తుంది, కాలనీలోకి వస్తుంది అనేది గమనించినప్పుడు ముఖ్యంగా ఏంటంటే డ్రైన్స్ సిల్టప్ అయిపోవటం, తర్వాత డ్రైన్స్ అన్నీ కవర్ చేసి ఉండటం, డ్రైన్స్ అన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉండటం వలన ఈ రోడ్డు మీద పడ్డ వాటర్ లేకపోతే ఇళ్ళ దగ్గర పడ్డ వాటర్ అంతా కూడా డ్రైన్స్లోకి వెళ్లకుండా ఇళ్ళల్లోకి వెళ్ళిపోయి అది గందరగోళంగా ఉంటుంది. సో అది ఫస్ట్ నోటీస్ చేసాం. అందుకని మేము ఆ బుడమేరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గుంటూరు కార్పొరేషన్లో కూడా ఇప్పటికి 2 times desiltation, major drains, medium drains అన్నీ చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా వర్షం పడ్డప్పుడు ఈ ఎంక్రోచ్మెంట్స్ ఉండటం వలన, ఈ డ్రైన్స్ కవరేజ్ ఉండటం వలన కూడా కొన్ని కొన్ని చోట్ల వర్షం పడ్డగానే ఎమ్మటే వాటర్ వెళ్ళట్లేదు, అక్కడ కొంత ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అది మేము డ్రైవ్ మోడ్లో పెట్టి డ్రైవ్ లాగా తీసుకొని చేస్తున్నాం. ఇప్పుడు మీకు నల్ల చెరువు రోడ్డు ఇప్పుడు జరుగుతుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఇమ్మీడియట్గా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన రిక్వైర్మెంట్ ఉంటుందో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ప్రజలు కూడా ఏంటంటే దీన్ని గమనించాలి. ప్రజలు, తర్వాత లోకల్గా ఉన్నటువంటి ముఖ్యంగా డ్రైన్ ఎంక్రోచ్మెంట్స్ చేసిన వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా అవన్నీ రిమూవ్ చేసుకోవాలి.